సార్.
రండి కూర్చోండి. చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం?
సార్, నా భర్త టూ డేస్ నుంచి కనిపించడం లేదు. ఆఫీస్ కని వెళ్ళారు, మళ్ళీ రాలేదు. కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఆఫీస్ ఫ్రెండ్స్కి కాల్ చేస్తే తెలియదు అంటున్నారు. నాకు చాలా భయంగా ఉంది.
పేరేంటి?
సుగుణ.
మీ పేరు కాదండి, మీ హస్బెండ్ పేరు.
సార్ భాస్కర్.
ఏం చేస్తుంటారు?
రియల్ ఎస్టేట్లో చేస్తుంటారు.
ఆహా, అలాగా. అయితే ఇంకేంటి మరి? రియల్ ఎస్టేట్లో ఒక ఫ్లాట్ పది మందికి అమ్మడం మామూలే కదా. వాళ్ళలో ఎవరో ఒకరు ఏదో చేసి ఉంటారు. ఏదైనా బాడీ దొరికితే చెప్తారండి, వెళ్ళండి.
సార్ అలా అనకండి సార్. ఆయన లేకపోతే నేను నా బిడ్డ అనాథలం అయిపోతాం సార్. ఆయన లేకపోతే మేము బతకలేం సార్.
సరే సరే సరే, ఏడవకండి. ముందు మీరు కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చేయాలండి.
సార్ ప్లీజ్ సార్, మీకు దండం పెడతా, నా భర్తను కాపాడండి.